రాయకల్ పట్నంలోని చిన్నజీర స్వామి ట్రస్ట్ భవనాన్ని శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ శుక్రవారం సందర్శించారు ప్రతిమ ఫౌండేషన్ సహకారంతో జిఎంఆర్ వరలక్ష్మి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎలక్ట్రికల్ హౌస్ వైరింగ్ హోమ్ ఎయిడ్ హెల్త్ టైలరింగ్ కోర్సులో ఉచిత ఉపాధి శిక్షణ పొందుతున్న నిరుద్యోగ యువతి యువకులతో ముచ్చటించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శిక్షణ పొందుతున్న కోర్సులో వృత్తి నైపుణ్యాలు నేర్చుకుంటూ యువత సేవా సేవాభాన్ని అలవర్చుకుంటే ప్రగతి పదంలో దూసుకెళ్ళి అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలబడతారని అన్నారు శిక్షణ కేంద్రంలో నీటి సమస్యల గురించి సిబ్బంది తెలపగా వెంటనే బోర్వెల్ను మంజూరు చేశారు ప్రధాన ద్వారం వరకు సీసీ రోడ్డు నిర్మాణానికి హామీ ఇచ్చారు కార్కిలో తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ మోరహన్మాళ్లు ఫ్యాక్ చైర్మన్ ఏనుగు మల్లారెడ్డి జిల్లా స్కిల్ కమిటీ సభ్యులు ప్రతిమా ఫౌండేషన్ ఆర్గనైజర్ నాగిరెడ్డి రఘుపతి నాయకులు కోల శ్రీనివాస్ డాక్టర్ మహేందర్ బాబు మాజీ సర్పంచ్ డాక్టర్ రాజారెడ్డి జీఎంఆర్ సిబ్బంది ప్రమోద్ నాగేందర్ చిరంజీవి వనిత కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు ముఖ్యంగా చంద్రమ్మ మెమోరియల్ ట్రస్ట్ పెట్టి వెట్పల్లిలో వెళ్ళిలో వివిధ స్వచ్ఛంద కార్యక్రమాలు చేసినప్పుడు ఇప్పుడు వారికి పెట్టడం గిరిజనుల కొన్ని సేవా కార్యక్రమాలు చేయడం అదేవిధంగా కొంత ధార్మిక కార్యక్రమాలు చేయడం ఆదర్పేట కొంత కలిసి పని ముఖ్యంగా వారు అంబులెన్స్ తీసుకొని చాలా ఎత్తికాలు చేస్తుంది నేను ఎప్పటి వేటార్ నైన్టీ త్రీ అంటే ఇరవై నాలుగు నేను ముప్పై ఒక్కసారి మినిమం తర్వాత పైన సో అప్పుడు కలిసి పని చాలా క్యాంపులు దూర దూర క్యాంపులో ఇప్పుడు అదేవిధంగా ఇది ఎప్పటి తర్వాత వచ్చినా కానీ ముప్పై సార్లు అలాగే చెప్పాను పెద్ద గవర్నర్ గారు అక్కడ స్టార్ట్ చేస్తే నా అందరూ స్టార్ట్ చేసినప్పుడు నేను ఆహ్వానించలేదు ఈరోజు ముఖ్యంగా రావడానికి కారణం ఒకటి మిమ్మల్ని రావడానికి రెండో రోజు వాటర్ కోలో ఉన్నాను ఇమ్మీడియట్గా ఒక శాసనసభలో ఉన్న నా సాల్వ్ చేసిన అక్కడ ఇంకా తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ గారు ప్రైస్ చైర్మన్ గారు మా కూడా వాళ్ళందరూ కూడా సహకారం ఉంటుంది ఈ విషయంలో చాలా సంతోషం ఏంటంటే ఈ పారామెంటల్ పోస్ట్ ఎల్ ఎయిర్ కోర్స్ ఇది చాలా చాలా ముఖ్యమైనది మనం చూస్తా ఉన్నాం భారతదేశంలో చాలా పెద్ద ఎక్కువ జనాలు ఒకప్పుడు లైఫ్ ఎక్స్పెక్టెన్సీ యాభై నుంచి యాభై సంవత్సరాలు చనిపోయి ఇప్పుడు ఫిబ్రవరిలోకి పదొంద సార్లు ఓపెన్ ఇస్తున్నాడు నేను నా ఏజ్ అప్పటి చెప్పుకోవాల్సి వస్తుందనే తాతరైన నాకు మనవలనా అంతకుముందు నాకూరు మనం పెరిగిన సందర్భంలో కొందరు యాక్టివ్ కొందరుమారు కుటుంబం కూడా ఒకప్పుడు మన హిందూ ధర్మం భారతీయ నాగరికత ధర్మం భారతీయ నాగరికత వేరే మతాలతో అందరు కలిసి ఉండాలి ఉమ్మడి కుటుంబం వాసే కుటుంబం ఇప్పుడు ఎక్కడికక్కడ చెట్కో రైతుల సందర్భంలో ముద్దాం లేదా ఇంగేజ్లో రీసెంట్గా నా ఫ్రెండ్స్ యాక్సిడెంట్ చాలా పెద్ద యాక్సిడెంట్ దీని సందర్భంలో నా ఇంట్లో ఈ హోమ్ హెల్త్ వర్కర్స్ వచ్చి సర్వే చేస్తాను డాక్టర్ మనోహర్ రెడ్డి నాకు రెడీ అందులో ఒక అమ్మాయి అయితే ఉంటారు చక్కగా ఒక బిడ్డగా తండ్రిని ఎట్లా చూసుకుందో అట్లా చూసుకుంటాడు మా ఫ్రెండ్ త్వరగా బాగా చెప్పాలి ఇప్పుడు అన్కాన్షియస్ ఉంది ఇంతనే మొత్తం జాపండ్ రాదు ఈ రకంగా చూసుకోవచ్చు అంటే రేపటినాడు షుగర్ పేషెంట్ ఉంటారు బీపీ పేషెంట్ ఉంటారు ఇంట్లో కుటుంబ సభ్యులు తప్పులు కానీ వాళ్ళకి ఏమన్నా ఎట్లా తెలియదు సరే ఇంకా బీపీ చూడరా పెడితేసార్ నా గౌన్ తీసుకొచ్చి నాతో పాటుగా కొంత ఇంటికానే డ్రెస్సింగ్ చేయాలి పది రోజులు దాకా తీసుకపోవడం అవన్నీ కూడా మీరు మంచిగా చక్కగా ఐదు రోజులు వస్తాయి గవర్నమెంట్ హాస్పిటల్ అందుకే శ్రద్ధ పెట్టి ఇంజక్షన్ ఇచ్చే విధానం కావచ్చు క్యారెడ్ల పెట్టుకోవాలి కావచ్చు దాంతో కొంచెం ధైర్యం చేయాలి ఏం కాదు మంచిగా నేర్చుకోవాలి నేర్చుకున్నప్పుడు ఇది చాలా ఉపయోగపడుతుంది దీంతో పాటుగా మనకు వృద్ధాప్యంలో చాలా ఉపయోగిస్తాం అని బాత్రూమ్లో పోయి ఓసారి క్యాటరీ హౌస్ వస్తుంది డైపర్ పెట్టాల్సి వస్తుంది కొన్నిసార్లు చూస్తే మనకు ఇది ఏం అనిపిస్తుంది కానీ నిజంగా చెప్పాలంటే మాధవ సేవ అనే మాధవ సేవ హ్యూమన్ సర్వీసెస్ గాడ్ సర్వీస్ మరి మనం ఈ సేవగా భావించి ఈ వృత్తిని స్వీకరించి బాగా సర్వీస్ చేస్తాను ఫైనాన్షియల్ కూడా చాలా లాభం నేను మా అత్తమ్మకు బీఆర్ అయితే బీఆర్ఎస్ ఇస్తాను అమ్మాయి పుట్టు నుంచి రాత్రి ఇంటర్ ఉంటుంది మంత్రిస్తుంది నేను అసలు బయటపడుతున్నాను మా గన్ను ఇంటనే ఏడాది ఉండే మరి గొప్ప చేస్తాం ఆ రకంగా ఆ లోపల చదువుకుంటుంది కుమార్ చదువు ఆర్థిక ఆర్థికంగా కుటుంబంతో ఉదయం ముఖ్యంగా మధ్యతరాగతి పేదవాళ్ళకైతే చాలా మంచి అవకాశం మీరే చాలా వృత్తుల కంటే ఇది పవిత్రమైన వృత్తి నేను ఎంత భావించాలంటే దీన్ని పవిత్రమైన వృత్తిగా భావించాలి నేను ఎంబీబీఎస్ అవసరం ఉన్న టైంలో నేను ఎట్టి పరిస్థితులు వెనకాలికి పోయే ఆలోచన లేదు నాకు అప్పటికే కంటున్నాను డెలివరీ ఫ్రీడవాడ పోయినా నిండు గతవీ బాత్రూంలో పోయి ఆ సందర్భంలో డెలివరీ ప్రసరానికి వచ్చింది పిడ్డన బిడ్డ ఇంకా పట్టుకున్నాను బాగా జాబ్ ఉంది దాదాపు నలభై కింద నైన్టీన్ ఎయిటీ సెవెన్ సంస్థలు పట్టుకుంటే మనకు అప్పటికి డెలివరీ అనుపలేమో ఇస్తారేమో మోషన్ అదే అంత ఉండదు సరే దాంతోపాటు లైటింగ్ కూడా మనకు చెప్పబడు ఇచ్చిపెట్టుపెట్టు తీసు చేస్తూ కడి అంటే మనము నా జీవితంలో మనసు పని పెట్టు పవిత్రమైన ఉద్యోగం ఒకసారి ఉంటాడు డాక్టర్గా పనిచేసినప్పుడు ఎన్నిసార్లు మూసం లేకపోతే అక్కడ ఎన్నిసార్లు మీద పడే కదా సార్ పడతలేదు అప్పటికప్పుడు ఉండగా ఉండదు ఫైల్స్ ఆపరేషన్ చేసినప్పుడు అయితే అక్కడ కింద విశ్వగించాల్సి వస్తుంది కాబట్టి ఇవన్నీ కూడా మరి హోమ్ మెడిస్ట్రీ ఏడులో ఒక భాగమైంది

మీ అందరూ కూడా పెద్దవాళ్ళని అందరి పక్షాన మీకు మా ఆశీర్వాదం తెలియజేస్తూ మీకు ఇంకో చేసిన సందర్భంలో మీ అందరికీ శుభాకాంక్ష